అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశాల సంఖ్య పెంచేందుకు చర్యలు చేపట్టింది. అమ్మమాట-అంగన్వాడీ బాట పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలోని 1256 అంగన్వాడీ కేంద్రాల్లో అమ్మమాట-అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సుందరయ్య నగర్ అంగన్వాడీ కేంద్రంలో అమ్మమాట-అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని ఐసిడిఎస్ కె రాధ, వైద్యాధికారిణి తులసి ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కరపత్రాలు పంపించారు. ఇళ్లల్లో చిన్నారులను గుర్తించేందుకు ర్యాలీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు దూరదర్శన్తో మాట్లాడుతూ అమ్మమాట-అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల ప్రాముఖ్యతపై తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. ఇంటింటికి వెళ్లి 2.5 ఏళ్లు దాటిన చిన్నారులను గుర్తించి అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
అమ్మమాట-అంగన్వాడీ బాట అనేది ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 15వ తారీఖు నుంచి 20వ తారీఖు దాకా ఈ కార్యక్రమాలు ఉంటవి. ప్రజా సంఘాలు, అంగన్వాడీ టీచర్లు, స్వచ్ఛంద సంస్థలు, ఏఎన్ఎంలు, స్కూల్ టీచర్లు, ఆశాలు, ఆర్పీలు అందరితో కూడా మా పరిధిలో, అంగన్వాడీ పరిధిలో ఉన్న మొత్తము సర్వే చేయాలి, ర్యాలీ తీయాలి. ప్రధానంగా ఈ రోజు ర్యాలీ మాత్రమే. తర్వాత మళ్ళా 2 సంవత్సరాలు దాటిన పిల్లల్ని మేము బడిలో జాయిన్ చేసుకోవాలి. 5 సంవత్సరాలు దాటిన పిల్లల్ని మేము రిలీవ్ చేయాలి. ఇంకా మళ్ళీ స్వచ్ఛందంగా మరి అన్ని అంగన్వాడీ పరిధిలోనే చుట్టూ, అంగన్వాడీ చుట్టూ కూడా న్యూట్రీ గార్డెన్ అనేది ఏర్పాటు చేయాలి. ప్రతి అంగన్వాడీ సెంటర్ లో కూరగాయల మొక్కలు నాటడం అనేది ఉన్నది. ఆ రోజు రోజువారీ కార్యక్రమాలు అన్నమాట.
అమ్మమాట-బడి బాట అనే కార్యక్రమము చేయబడుతుంది. ఇందులో కొత్త పిల్లల్ని 2 ఇయర్స్ పైన పిల్లల్ని జాయిన్ చేసుకొని 5 ఇయర్స్ దాటిన పిల్లల్ని వాళ్ళకు స్కూల్లో చేర్పిస్తారు. ఇక్కడ అంగన్వాడీలోనైతే ఆట పాట చదువు 3 వస్తాయి. ఈ అంగన్వాడీలో ఉన్న పిల్లలు చాలా బాగా తెలివిగా నేర్చుకుంటున్నారు. 11 గంటలకు స్నాక్స్ ఇస్తారు, మళ్ళీ గుడ్డు ఇస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు భోజనం ఇస్తారు. పిల్లలు చాలా చక్కగా ఇక్కడనే చదువుకుంటారు, ఇక్కడనే ఆడుతూ పాడుతూ ఆటలు ఆడుతూ ఇక్కడనే ఉంటారు. 3-4 గంటల వరకు స్కూల్లోనే ఉంటారు. నేను కూడా ప్రతిరోజు వచ్చినట్టే వస్తా ఈ అంగన్వాడికి. మేము ఇక్కడ హెల్త్ ప్రోగ్రాంలు, హెల్త్ క్యాంపు, NCD programme అన్ని ఇక్కడ.